కాళేశ్వరం అవినీతి అన్నారు. రాహుల్ గాంధీని తీసుకుపోయి ఒక సభలో ఏం చెప్పించినారు? సార్ మీరు ఇవన్నీ ఎక్కడి నుంచి ఇస్తారు ప్రజలకని ఒక జర్నలిస్ట్ మిత్రుడు అడిగితే, చంద్రశేఖర్ రావు అనే తెలంగాణ ముఖ్యమంత్రి లక్ష కోట్లు దోసుకున్నాడు, ఆ లక్ష కోట్లను కక్కిస్తాం, నిరుద్యోగ భృతి వెంటనే ఇస్తామని చెప్పింది. నిరుద్యోగ భృతి అయితే వస్తలేదు, మూడు వేల రూపాయలు, మూడు వేలని నాలుగు వేలు చేస్తా అన్న మాట మర్చిపోయినరు. కానీ నాలుగు లక్షల నెల జీతం మాత్రం రేవంత్ రెడ్డి గారు ఏడు నెలల నుంచి తీసుకుంటున్నారు. నాలుగు వేల పదహారు రూపాయల నిరుద్యోగ భృతికి మాత్రం బడ్జెట్ లేదు, కానీ నాలుగు లక్షల జీతం దేశంలో అందరికంటే ఎక్కువ జీతం తీసుకునే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర మాత్రం పైసలు ఉంటాయి. పోలీసులు టెలిఫోన్ ట్యాపింగ్లు స్పష్టంగా చెప్పిండు ఎస్ఐబి చీఫ్ ఏమని, ఇప్పటి ముఖ్యమంత్రి చెప్తే మీరు ఎట్లా కేసు నమోదు చేసిండ్రో అప్పటి ముఖ్యమంత్రి చెప్తే నేను అట్లా ఇన్వెస్టిగేషన్ చేసినా, టెలిఫోన్ ట్యాపింగ్ చేసినా అని ఎస్ఐబి చీఫ్.